హలో గైస్, నేను మీ మల్లేష్. నాది వనపర్తి డిస్టిక్, గోపాల్పేట మండలం, లేదుట్ల గ్రామం. ఆల్రెడీ నేను తెలిసే ఉంటా మీకు. లాస్ట్ టైం RK అన్న దగ్గరకు వచ్చి ట్రైనింగ్ చేసిన. కాకపోతే లాస్ట్ టైం నేను నాకు చిన్న తప్పు వల్ల, నా మజిల్ పట్టేయడం వల్ల నేను ఖమ్మం ర్యాలీలో ఫెయిల్ అయిపోయినా. ఈసారి మళ్ళీ SSGDలో మంచి మార్క్స్ సంపాదించిన. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదలకూడదని చెప్పి అన్న దగ్గరికి మళ్ళీ వచ్చిన. ఇక మీకు చెప్పేది ఏంటంటే ఆల్మోస్ట్ అంత స్టార్ట్ అయిపోయినట్లే ఆ అకాడమీ. ఒక చిన్న వాటర్ ప్రాబ్లం ఉంది. ఈరోజు అది సాల్వ్ అయిపోతుంది. ఈరోజు సాల్వ్ అయిపోతే రేపటి నుంచి ట్రైనింగ్ స్టార్ట్ చేసేయచ్చు. అందరూ రెడీగా ఉండండి అని చెప్పి ఒక చిన్న సూచన. ఆల్రెడీగా అన్న స్టార్ట్ చేసిందంటే అన్న గురించి తెలిసే ఉంటుంది మీకు. ఆల్రెడీ అందరూ ఫాలో అవుతూ ఉంటారు ఇన్స్టాలో, యూట్యూబ్లో. అట్లాగే ఈసారి జీడీ మాత్రం కొంచెం 40 మెంబర్స్ అది రిజిస్టర్ చేసుకున్నారు. చెప్పిండు కదా అడ్మిషన్ 40 తీసుకుంటాను. ఆల్మోస్ట్ అందరు ఫిల్ అయిపోయినాయి. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే, ఇంకెవరన్నా కావాలనుకుంటే చూడండి, ఒకసారి అన్న కాల్ చేయండి. ఒకవేళ ఇంకా అన్న ఎంత తీసుకుంటే తీసుకోవచ్చు. అంటే ఇంక అందరూ వస్తారా రారా తెలియదు కదా. వచ్చిన తర్వాత ఒక వన్ డే తర్వాత చూసుకోండి ఇంకా రావాలనుకున్న వాళ్ళు. కానీ నేను జెన్యున్గా చెప్పేది ఏంటబ్బా అంటే, మీరు ఈవెన్ SSGD ఈసారి జాబ్ కొట్టాలి, మీరు ఎగ్జామ్లో క్వాలిఫై ఉన్నారు అంటే జాబ్ కొట్టాలి అనుకుంటే ఇన్ టైంలో పడాలనుకుంటే వచ్చేసేయండి RK అన్న దగ్గరికి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది RK అన్న గురించి, ఈ వీడియోలో ఫాలో అవుతుంటారు అందరూ ఎప్పుడు. అలాగే నేను కూడా పాత స్టూడెంటే. నేను 2023 ఖమ్మం ర్యాలీలో నేను డిస్క్వాలిఫై అయినా. జస్ట్ అది నేను మంచి కష్టపడ్డా కానీ నా టైం వల్ల నేను నా బ్యాడ్ టైం వల్ల నేను కొట్టలేకపోయినా. అందుకని చెప్పి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జీడీ వదలకూడదని చెప్పి ఇప్పుడు మళ్ళీ వచ్చేసిన. నిన్ననే అన్న చెప్పిండు నాకు, వారు ఇంకా కాలేదురా, ఒక వన్ డే ఆగరా అన్నాడు. కాబట్టి నిన్న తొందరపడి వచ్చిన. వచ్చినసరికి ఇక్కడ ఇక అంతా అయిపోయింది ఆల్మోస్ట్. కానీ ఒక చిన్న రూమ్ ఒకటి క్లీన్ చేసి ఉంది. మన వర్షానికి మళ్ళీ వాటర్ వచ్చి మళ్ళీ కొంచెం గలీజ్ అయింది. వర్షాలు బాగా రెగ్యులర్గా వర్షాలు పడటం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది వర్క్ చేయడం. ఈరోజు 10 గంటల వరకు మోటార్ అయిపోతుంది. ఆ ఉన్న రూమ్ ఈరోజు క్లీన్ చేపిస్తాడు. రేపు వరకు అందరు వచ్చేసేయండి. 31st వస్తే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఇక చూడండి గాయస్, ఇంకా ఇంకోటి చిన్న సూచన ఏంటంటే, మీరు ఇక్కడ ఉన్న రూమ్స్ చేయడం మొత్తం మన వాతావరణం ఇంట్లో ఇంటి దగ్గర ఉన్నట్లే ఉంటుంది అంతా. ఇక్కడ ఉన్న రూమ్స్ మరి లగ్జరీ అయితే ఏమి ఉండవు. రూమ్స్ కోసం వస్తే మాత్రం ఏం చేయలేము మనం. ఫుడ్ విషయంలో మాత్రం వెనకాడేది ఉండదు. ఫుడ్ మాత్రం మంచిగా ఉంటుంది. రూమ్స్ అయితే ఇట్లా ఉంటాయి. ఇంకా చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉంటాయి, అన్ని పొలాలు ఉంటాయి కాబట్టి మనకు మంచిగా మన న్యాచురల్ వాతావరణంలో ఉన్నట్లే ఉంటుంది. అసలు ఎవరికి ఏమి ఉండదు. కాకపోతే రూమ్స్ కొంచెం అడ్జస్ట్ అయిపోయినామంటే మీరు మనం రావాల్సింది రూమ్ కోసం కాదు కదా, మనకు జాబ్ కావాలంటే మనం ఎట్లయినా కష్టపడాల్సిందే. కింద అయితే బెడ్లు గిట్ల ఏమి ఉండవు, నార్మల్గా మనం ఇంట్లో పడుకున్నట్లే ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు మీరే ఒక ఎక్స్ట్రా ఒక చెద్దరు తెచ్చుకుంటే సరిపోతుంది. ఒకటి కప్పుకోవడానికి, ఒకటి కింద అడకకు వేసుకోవడానికి అయితే సరిపోతుంది, అంతే. కాకపోతే ఫుడ్ విషయంలో మాత్రం మంచిగా ఉంటుంది.
రూమ్స్ ఒకటి కొంచెం మరి మనం అడ్జస్ట్ అయిపోవాల్సింది అబ్బాయి, ఎందుకంటే ఇక అన్నిటికీ అన్ని ప్రొవైడ్ చేయాలంటే కాదు కదా. అందుకని చెప్పి రూమ్స్ కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఫుడ్ విషయంలో అసలు వెనకాడేది లేదు. ఇంకా గ్రౌండ్ విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక గ్రౌండ్ ఎట్టి పరిస్థితుల్లో ఇక చింపి వదిలేస్తాడు. ఇక అందరికీ ఆల్మోస్ట్ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇక ఇది చూసి కొంచెం వచ్చేసారు, తొందర వచ్చేసేయండి. ఇక ఈరోజుతో అయిపోతుంది మొత్తం అంతా.